హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందునండి. ఈరోజు రెసిపీ వచ్చి దోసకాయ టమాటా పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని కూరలు ఉన్నా కూడా వాటన్నింటినీ పక్కన పెట్టి పచ్చడితోనే తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. పచ్చడి తయారీ కోసం ఒక మీడియం సైజు దోసకాయ, 2 టమాటాలు, 7 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు అనేవి పచ్చిమిరపకాయలు ఘాటును బట్టి ఎక్కువ తక్కువ చూసి తీసుకోవచ్చండి. మీరు తినే ఘాటును బట్టి కూడా ఎక్కువ తక్కువ చేసుకోవడమే. ముందుగా చింతపండును కడిగి ఇలా నీటిలో నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. దోసకాయలు, టమాటా, పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి దోసకాయలకి చెక్కు తీసి ఎక్కువ మొత్తంలో ఇలా పెద్ద ముక్కలుగా, తక్కువ మొత్తంలో చిన్న ముక్కలుగా దోసకాయని కోసి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి తీసుకుని ఒక స్పూన్ వరకు పల్లీలు వేస్తున్నాను నేను ఇక్కడ. పల్లీలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక స్పూన్ వరకు నువ్వుల్ని కూడా వేసి వేయించుకోవాలండి. ఈ కడాయి యొక్క వేడికే ఈ నువ్వులు అనేవి వేగిపోతాయండి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలను వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేవి ఎక్కడా పచ్చిదనం లేకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకోవాలి. అదే కడాయిలో టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. టమాటాల్లో నీరు పోయి టమాటాలు అనేవి కొంచెం మెత్తగా అయితే చాలండి. ఇలా వేయించుకున్న టమాటాలను కూడా బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుని దోసకాయలను కూడా ముక్కలు వేయించుకోవాలి. ఈ యొక్క దోసకాయ ముక్కల్లో ఒక చిటికెడు పసుపు వేసి ఇవి కొంచెం మెత్తపడే వరకు వేయించుకుంటే చాలండి. వాటర్ అంతా పోయిన తర్వాత ఈ దోసకాయలను కూడా గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఈ యొక్క జార్లో పల్లీలు, నువ్వులు వేసి మెత్తని పౌడర్ లాగా వేసుకోవాలండి. ఇవి పౌడర్ అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి ఒకసారి పచ్చిమిర్చిని మెత్తగా వేసుకున్న తర్వాత టమాటా ముక్కలు, పచ్చడికి తగ్గట్టుగా సాల్ట్, నేను ఇక్కడ అర స్పూన్ వరకు తీసుకున్నానండి సాల్ట్. దీనిలోనే ఉడికించుకున్న ఈ యొక్క దోసకాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం చింతపండు, మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును వేసి మిక్సీ వేసుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకున్న దానిలో ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని ఒకసారి మిక్సీ వేసుకుని పోపు పెట్టుకోవాలి పచ్చడికి. అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకుని ఈ యొక్క తాలింపుని పచ్చడిలో వేసుకుని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఈ దోసకాయ ముక్కల్ని వేసి పచ్చడి అంతటిని కలుపుకుని సాల్ట్ కూడా ఒకసారి ఈ క్రమంలో చెక్ చేసుకుంటే చాలండి. అంతే, నోరూరే దోసకాయ పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి తీసుకున్న క్వాంటిటీకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.